భగవంతుని వాక్కు ద్వారా శాశ్వతమైన వేదాలు పుట్టాయని బ్రాహ్మణ పరిషత్ అధ్యక్షులు కోట పార్థసారథి అన్నారు. శుక్రవారం స్థానిక కొత్తపేటలోని బ్రాహ్మణ పరిషత్ కార్యాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వేదపారాయణ కార్యక్రమం నిర్వహించారు. tenali బ్రాహ్మణ పరిషత్ కార్యాలయంలో శ్రీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వేదపారాయణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా వేద పండితులు పాల్గొని వేద పారాయణం జరిపారు. ఈ సందర్భంగా పరిషత్ అధ్యక్షులు కోట పార్థసారథి మాట్లాడుతూ ధ్వని తరంగాల ద్వారా విషయాలు తెలిపేది వేదమని అన్నారు. అలాంటి వేదాన్ని పారాయణ చేయటం ద్వారా భగవత్ అనుగ్రహంతో లోకానికి హితం చేకూరుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పరిషత్ ఆధ్వర్యంలో పండితులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమాన్ని ప్రధాన కార్యదర్శి చింతపల్లి సాయి పర్యవేక్షించారు. కార్యక్రమంలో కోశాధికారి కామరాజు గడ్డరాంబాబు, ఉపాధ్యక్షులు కాజా శ్రీనివాస్, పులిపాక లక్ష్మణకుమార్, గౌరవ సలహాదారు పిడుగు శ్రీనివాసు, పోతుకూచి ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
ఒక 11 మందితో వేద సభ చేస్తున్నాము అని అనుకున్నాం. మరి ఆ అమ్మవారు మరి ఇంతమందిని మరి ఉన్న వారందరికీ సత్కారం చెయ్యాలి అని మా అధ్యక్షులు మీరు రావాలి శర్మగారు,
రాంబాబు రండి సార్.
మన కోటవారు, మా పార్థసారథి గారు, వారికి ఇప్పుడు నేను చెప్పా, స్వామి మన గ్రామంలో ఇంతమంది వచ్చారు, అందరినీ ఆహ్వానం చేస్తున్నాం అంటే ఇంకో మాట చెప్పచ్చు, అందరినీ మీరు తీసుకురండి, ఏదో మనకి అవకాశం ఉన్న దొరుకుతారా విద్దాం. అట్లా మన పరిమితిగా 10 మంది 11 మందికి కాదు, వారు 50 మందిని ప్రత్యేకంగా రావాలి అని చెప్తే 50 మందిని ఆహ్వానం చేయండి, తప్పకుండా మన సభ చేయిద్దామని చెప్పారు. అందుకని తప్పకుండా చక్కగా ఇక్కడ ఒక మన క్రమం అనువాకం బ్రాహ్మణం కనపడత మా అన్నగారు కూడా వచ్చారు. చక్కగా అన్నీ నడుస్తాయి. ఒక 10 నిమిషాలు పావు గంట సేపు చక్కగా మంచి విషయాలు అన్నీ జరుగుతాయి. అందరూ ప్రశాంతంగా ఉండి ఈ వేద శ్రవణం అందరూ శ్రవణం చేసి మనం కృతార్థం అవ్వాలి. దీన్ని బాగా అభివృద్ధి చేస్తూ మా పార్థసారథి గారి హయాంలో బాగా అభివృద్ధి చేసి మన బ్రాహ్మణ పరిషత్తు వారి మన దీంట్లో ఇంకా బాగా అభివృద్ధి చేసి ఇంకా ఈ సభని ఇంకా ఎంతో మన ఉత్తర అభివృద్ధిగా జరగాలని ప్రార్థన. ఏమండి, క్రమం చేయండి, చిన్న క్రమం బ్రాహ్మణం కలపలస మన వెంకటేశ్వర స్వామి.
ఓం వాయురసి
ప్రాణ ఇది ప్రాణః
నామ సవితుః ఆధిపత్యే పానం మే
ఆధిపత్య రూపమసి